Hi friends, welcome to the my channel. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే సగ్గుబియ్యంతో దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్. మరి తయారు చేసే విధానం ఎలాగో చూద్దామా? ముందుగా 2 గ్లాసుల బియ్యం, 1 గ్లాసు సగ్గు బియ్యం విడివిడిగా నానబెట్టుకోవాలి. 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దాంట్లో పెరుగు, ఉప్పు, వంట సోడా వేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే పెట్టేయాలి. 5 నిమిషాల తర్వాత దోశ పెంకు పెట్టుకొని దోశ వేసుకోవాలి. చాలా హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్ ఇది. సగ్గుబియ్యం జ్వరం వచ్చినప్పుడు ఎక్కువగా వాడతారు కదా ఫ్రెండ్స్. పిల్లలు అన్నం తినరు కదా, ఈ సగ్గుబియ్యం దోశ వేస్తే చాలా బాగా తింటారు ఫ్రెండ్స్. ఇది హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా స్పాంజ్గా దూదిలాగానే ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.